ఎస్, బ్రేకింగ్ news చూస్తున్నాం. హనుమకొండ జిల్లాలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పొలిటికల్ పోర్ కాకరేపుతుంది. నయీంనగర్ బ్రిడ్జ్ అసలు ఎవరు కట్టారో చర్చకు సిద్ధమా సవాల్కు బీఆర్ఎస్ తోక ముడిచిందని మండిపడ్డారు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడం పని కాదని చెప్పారు. గత 10 ఏళ్ల కాలంలో చేసిందేమీ లేదని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నేతలు బహిరంగ చర్చకు బీఆర్ఎస్ నేతలు ఎవరూ రాలేదంటూ చీర గాజులతో కాంగ్రెస్ మహిళా నేతలు నిరసన తెలిపారు.
ఒక్కడు చెప్పినా టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ వినయ్ భాస్కర్ కట్టిండు అని చెప్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిన. 10 గంటలకు ఒక్కడు రాడు నాకు తెలుసు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు మాటలు గారెడి తప్ప వేరేది లేదు. ఇక్కడ మేము ఆధారాలతో చూపిస్తున్న బ్రిడ్జ్ కూలగొట్టేటప్పుడు మేమే కాదు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, కార్పొరేటర్లు. మేము స్టార్ట్ చేసి కూలగొట్టినప్పుడు కూలగొట్టిన కాడికి మొదలు పెడితే కట్టేదాకా ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి. వీళ్ళు మాట్లాడే బుద్ధి ఇంకా మార్చుకోలే, వీళ్ళ అహంకారం ఇంకా పోలే. పొద్దుగా లేస్తే ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ అల్లుడో దిక్కు, హరీష్ రావు దిక్కు, కేటీఆర్ ఓ దిక్కు ఓ దుకాణం పెట్టిండ్రు. ఎంతసేపు వీళ్ళు చెయ్య చాతగాలే. దద్దమ్మలు ముఖ్యమంత్రిని కలవటానికే ఎమ్మెల్యేలకు మంత్రులు లాగులు తడిచేది. మీరు పోయి ఫండ్ తీసుకొచ్చి కంప్లీట్ చేసేది ఎక్కడిది?
హన్మకొండ జిల్లాలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పొలిటికల్ పోర్ కాకరేపుతుంది. నయీంనగర్ బ్రిడ్జ్ ఎవరు కట్టారో చర్చకు సిద్ధమన్న సవాల్కు బీఆర్ఎస్ తోక ముడిచిందని మండిపడ్డారు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్నారని, గత 10 ఏళ్ల కాలంలో చేసిందేమీ లేదని ఫైర్ అయ్యారు. అలాగే బీఆర్ఎస్ నేతలు బహిరంగ చర్చకు బీఆర్ఎస్ నేతలు ఎవరు రావట్లేదని చీరా గాజులతో కాంగ్రెస్ మహిళా నేతలు నిరసన తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Sridevi. ఈ రోజు ఉదయం నుంచి హనంకొండ నయీంనగర్ పెద్దమోరి బ్రిడ్జి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా చూస్తే ఈ యొక్క హనుమకొండ కరీంనగర్ ప్రధాన కూడలు అయితే ఏదైతే ఉందో నయీంనగర్ దగ్గర ఉన్న పెద్దమోరికి సంబంధించిన అలా బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జి గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేస్తేనే ఇప్పుడు కట్టారని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు, దాంతో పాటు కేటీఆర్ కూడా అది వాళ్ళు మాట్లాడడంతో పాటు అది ఎవరు కట్టారు ఏంది ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న ప్రజలను అడుగుతున్న వాళ్ళే చెప్తారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి ఛాలెంజ్ విసురుతున్నామని చెప్పేసి ఇద్దరు ఒకరిపైన ఒకరు ఛాలెంజ్ విసుకోవడంతో పాటు ఈ రోజు ఉదయం 10 గంటలకు వస్తామని చెప్పిన వారు కూడా ఎవరు రాకపోవడంతో పాటు ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా వస్తా అన్నారు, మాజీ ఎమ్మెల్యే కూడా వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవరు రాకపోవడంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మహిళలు వీరు ఉదయం నుంచి ఆడ చూసుకుంటూ ఉండడంతో పాటు వారు ఎవరు రాకపోవడంతో పాటు మహిళలు గాజులు చీరలు పట్టుకొని రావడం జరిగింది. వారికి అక్కడ వచ్చిన వారికి మేము గాజులు చీరలు పెడతాం, ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న పార్టీ కూడా ఎవరు కూడా ఈ యొక్క బ్రిడ్జి సంబంధించిన దానిపైన ఎవరు స్పందించలేదు. ఏ రోజు కూడా మొత్తం ఈ యొక్క పెద్దమోరి ద్వారా వర్షం పడిందంటే చాలు, వరద ఎక్కువ వచ్చిందంటే మొత్తం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు మొత్తం మునిగిపోవడం జరుగుతుంది. పెద్దమోరికి సంబంధించిన ప్రాంతం మొత్తానికి దగ్గరికి నాలాలు మొత్తం ఎక్కడెక్కడ మూసుకుపోవడంతో పాటు నాలాల పైన ఉన్న జాగాలు కూడా మొత్తం కబ్జా చేయడం జరిగింది. దానిపైన ఉన్న ఏదైతే ఇండ్లు కానీ కొన్ని నాలాల పైన ఉన్న కట్టడాలు కానీ ఇవన్నీ కూడా కూల్చివేసి యుద్ధ ప్రాతిపదికంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి దాన్ని ఛాలెంజ్ గా తీసుకుని ఒక మొత్తం మీద దానికి ఎలాంటి ఛాలెంజ్ గా తీసుకొని ఇటు రేవంత్ రెడ్డిని ఒప్పించుకుని దానికి సంబంధించి మొదటగా ఆయన పెట్టుకున్న బిల్లే ఇది అని చెప్పి ఇటు కాంగ్రెస్ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన కూడా పూర్తి స్థాయిలో కూడా నాయన రాజేందర్ రెడ్డి ఒక యుద్ధ ప్రాతిపదికంగా ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. అతని యొక్క ఆయంలోనే జరిగింది. దానికి ఉన్న చుట్టుపక్కల ఉన్న కట్టడాలను కూడా మొత్తం కూల్చివేయడంతో పాటు ఈ యొక్క పెద్దమోరికి సంబంధించి మొత్తం మీద ఎలాంటి వర్షం పడినా కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఇళ్లకు నీళ్లు పోకుండా కూడా వర్క్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మోరిని ఆనుకొని ఏదైతే ఉందో ఈ యొక్క కాలువకు సంబంధించి చుట్టుపక్కల ఉన్న పహారీ గోడలు కూడా మొత్తం 4-5 ఫీట్లు ఉన్న పహారీ గోడలను కూడా 10 ఫీట్ల హైట్ కూడా పెంచడం జరిగింది. దీంతో పాటు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం చేసింది నాయన రాజేందర్ రెడ్డి. కానీ ఇక్కడ బీఆర్ఎస్ నేతలు కొంతమంది గత 15 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా వారు ఎవరు ఏం పనులు చేయకుండా మొత్తం కబ్జాలకు కూడా గురి కావడం కూడా వారే ముఖ్య కారకులు అని చెప్పి చెప్పడంతో పాటు ఇక్కడ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ వారు కూడా ఎవరు రాకపోవడంతో పాటు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో మహిళా నాయకులు కూడా వారు వచ్చి ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా కూడా వారికి గాజులు చీరలు ఇస్తామని చెప్పి పట్టుకొని రావడంతో పాటు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇటు పక్కన కూడా ఎందుకంటే మొత్తం ఈ యొక్క పెద్ద మోరికి సంబంధించి అది మరికొద్ది రోజుల్లో కూడా సీఎం చేతుల మీద దాన్ని ప్రారంభించనున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు చూస్తే ఈ యొక్క మోరి మొత్తం ఈ యొక్క బ్రిడ్జి ఏదైతే నిర్మాణం పూర్తయిన తర్వాత మేమే నిర్మించినామని చెప్పడంతో పాటు ఇటు కాంగ్రెస్ నేతలు మొత్తం ఆగ్రహానికి గురి కావడం జరుగుతుంది. శ్రీదేవి.
Right, thanks for the updates Sudhakar.
మాట్లాడండి, మాట్లాడతలే,
కొంచెం వెనక రండి బ్రదర్ ప్లీజ్.